హాయ్ అండి. తిరుమల వెళ్ళినప్పుడు మనందరిలోనూ ఒక పవిత్రమైన కోరిక ఉంటుంది. ఆ శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎంతో పవిత్రమైనటువంటి తిరునామం మన నుదుటి మీద ఉంటే ఆయనే మనకు ముందు అడుగు వేపిస్తూ ఉన్నాడు అనేసి ఎంతగానో పవిత్రంగా.
భావిస్తాం.
సో అలాంటి తిరునామం అనేటటువంటి ఈ కాన్సెప్ట్ ని ఇంతకు ముందు వరకు ప్రైవేట్ వ్యక్తులు అక్కడక్కడ నిలబడుకొని తిరునామం పెట్టేవారు. బట్ అట్ ప్రెసెంట్ అయితే ఈ ప్రాసెస్ ని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వాళ్ళ భుజాల మీద వేసుకొని ఎంతగానో సక్సెస్ చేస్తున్నారనే చెప్పాలి. ఎంతైనా శ్రీనివాసుని సేవ కోసం వచ్చిన గ్రూప్స్ ని ఇలా ఉపయోగించుకోవాలన్న థాట్ అనేది చాలా మంచిగా అనిపించింది. స్వామివారి సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఎంతో సాటిస్ఫైడ్ గా అనిపించేటటువంటి ఒక సేవ ఆ తిరునామం దిద్దడం. ఇంతకు ముందు స్వామివారి దర్శనానికి వెళ్లే రూట్ లో ఒక వయసు పిల్లలు ఇరవై ముప్పై అని చెప్పి తిరునామంకి తీసుకునేవారు.
ఈ.
ఈసారి ఆ బెడద లేకుండా పోయిందని చాలా మంచిగా అనిపించింది.